రైతులు మళ్లీ చలో ఢిల్లీ అంటున్నారు. పంటలకు కనీస మద్దతు ధర సహా పలు ఇతర సమస్యలను పరిష్కరించేలా కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా సహా పలు సంఘాలు చలో ఢిల్లీకి పిలుపునిచ్చాయి. ఈ నెల పదమూడున నిర్వహించే కార్యక్రమంలో ఇరవై ఐదు వేల మంది రైతులు, రెండు వందల రైతు సంఘాలు పాల్గొంటూ ఉండగా ఐదు వేల ట్రాక్టర్లను సిద్ధం చేస్తున్నారు. మూడేళ్ల కిందట తమ ఉద్యమంతో దేశ రాజధాని ఢిల్లీని దిగ్బంధం చేసిన రైతులు మరోసారి అదే స్థాయిలో ఉద్యమం చేపట్టాలని డిసైడ్ అయ్యారు. అప్పుడిచ్చిన హామీలు నెరవేర్చాలని నిరసిస్తూ ఢిల్లీ ముట్టడికి బయలుదేరారు. ఎన్నికల సమయం కావడంతో మరోసారి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలు తీసుకువెళ్లేందుకు రైతులు ఉద్యమ బాట పట్టారు. రైతు సంఘాలు నిరసనకు పిలుపివ్వడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. పంజాబ్, హర్యానా వైపు నుంచి రైతులు ఢిల్లీలోకి ప్రవేశించకుండా సరిహద్దులో పోలీసులు భారీగా మోహరించారు. ఢిల్లీ సరిహద్దులను సీల్ చేస్తున్నారు. బారికేడ్లు ఏర్పాటు చేసి ఏకంగా సిమెంట్తో కాంక్రీట్ రోడ్లపై ఇనుప మేకులు దింపుతున్నారు. ప్రధాన మార్గాల్లో క్రేన్లు, కంటైనర్లను సిద్ధం చేశారు. రోడ్లపై బారికేడ్లు ఏర్పాటు చేశారు. అంబాలా, సోనీపట్, పంచకుల్లో section one one forty four విధించారు. తేడా వస్తే టియర్ గ్యాస్ ప్రయోగించేందుకు అనువుగా ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు. ఇక ఆంక్షలు విధించినా ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గేది లేది అన్నట్లుగా రైతులు తమ ఏర్పాట్లను చేసుకుంటున్నారు. పోలీసులు బారికేడ్లు, మేకులు ఏర్పాటు చేసినా వాటిని తీసేసేలా, టియర్ గ్యాస్ ప్రయోగించినా తట్టుకునేలా తమ ట్రాక్టర్లను మార్పులు చేయిస్తున్నారు. చలో ఢిల్లీ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఇప్పటికే రైతులు ట్రాక్టర్లలో బయలుదేరారు. రేపు పంజాబ్, హర్యానా రాష్ట్రాల రైతులు ఢిల్లీకి వస్తున్నారు. దీంతో హర్యానాలోని అంబాలా, కురుక్షేత్ర, కైథల్, జింద్, హిసార్, ఫతేహాబాద్, సిర్సా జిల్లాల పరిధిలో ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు. ఏడు జిల్లాల పరిధిలో బల్క్ ఎస్ఎంఎస్లపై ఆంక్షలు విధించారు.